నమస్తే ఇన్నర్లారా, మనమైతే ఈరోజు కొత్త వీడియోలో కొత్త కొత్తగా ఏదో చేయబోతున్నాం జీవితంలో.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మనమైతే మలేషియా నుంచి థాయిలాండ్కి అయితే వెళ్తున్నాం. థాయిలాండ్లో వింత వింత కోరికలు ఎలా తీర్చుకోవాలి ఏంటి అనేది మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఫైనల్గా మనమైతే థాయిలాండ్ ఎయిర్‌పోర్ట్, అదే మన బ్యాంకాక్ ఎయిర్‌పోర్ట్కి అయితే వచ్చేసాం. సో బ్యాంకాక్ ఎయిర్‌పోర్ట్ అయితే ఇలా ఉంటుంది. మినిమం అంటే మినిమం సెక్యూరిటీ కూడా చాలా అంటే చాలా తక్కువ. చూసారా, ఎయిర్‌పోర్ట్ లానే లేదు, మొత్తం డొమెస్టిక్ ఎయిర్‌పోర్ట్ లాగే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీకు బయటికి రావడానికి ముందే ఇక్కడ మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ ఎగ్జిట్స్లోంచి బయటికి రాగానే మీకు ఇక్కడైతే BMTA bus to city అని బస్సెస్ ఉంటాయి. మీరు అనవసరంగా క్యాబ్స్కి అయితే ఖర్చు పెట్టుకోకుండా మూవిట్ అనే యాప్ ఉంటుంది. ఆ మూవిట్ అనే యాప్ వేసుకొని మీరు ఏ డెస్టినేషన్కి వెళ్ళాలనుకుంటున్నారో బ్యాంకాక్కి, ఆ డెస్టినేషన్కి ప్లేస్ కొడితే మీకు ఆ బస్ నెంబర్ అనేది క్లియర్ కట్గా మీకైతే ఇస్తుంది.
మీకు డాన్ మియాంగ్ ఎయిర్‌పోర్ట్ నుంచి సువర్ణభూమి ఎయిర్‌పోర్ట్కి ఫ్రీ షటిల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మీరు జస్ట్ ఆ బోర్డింగ్ టికెట్ చూపిస్తే వాళ్ళకి షటిల్లో తీసుకెళ్తారు. సో ఇదొక రూట్ బస్ అనమాట. మనం ఎక్కబోయేది A4, ఎందుకంటే మనం మ్యాడ్ మంకీ అనే హాస్టల్స్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఈ బస్సులు చాలా అంటే చాలా పాత అయిన Isuzu models of AC buses. బ్యాంకాక్లో మీకు రెట్రో నుంచి హై మోడర్న్ టెక్ అన్ని బస్సులు ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి.
సో ఇది మనమైతే బస్ ప్రయాణం చేస్తున్నాం బ్యాంకాక్లో. ఎక్స్చేంజ్ రేట్లో మీరు థాయ్ బాట్స్ ఇక్కడైతే తీసుకోవద్దు. మీరు ఎక్కడి నుంచి అయితే వస్తున్నారో అక్కడ లోకల్ ఎయిర్పోర్ట్స్లో కానీ లోకల్ కంట్రీలో కానీ తీసుకోండి. ఇక్కడ చాలా రేట్ అనేది చాలా తక్కువగా ఇస్తున్నారు. సో మలేషియన్స్ ఎవరైనా ఉంటే మలేషియా ఎక్స్చేంజ్ రేట్ అక్కడే తీసుకోండి. ఇండియన్స్ అయినా సరే ఇండియాలోనే అక్కడే తీసుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక ఇక్కడ రేట్ అనేది చాలా అంటే చాలా తక్కువ ఇస్తున్నారు.
సో మనమైతే బస్ ప్రయాణం తర్వాత మ్యాడ్ మంకీ స్టేషన్కి అయితే వచ్చేసాం. సో ఈ హాస్టల్ గూగుల్ రివ్యూస్లో చాలా అంటే చాలా బెస్ట్గా చూపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ foreigners and chill out activities చాలా ఎక్కువగా ఉంటాయి. మనం వెళ్ళిన టైంకి మనకైతే 800 బాట్ పర్ పర్సన్ అని చెప్పారు. సో టోటల్ 1600 బాట్స్ ఇద్దరికంటే చాలా కష్టం. అందుకే పక్కన ఉన్న bed station hostel per person 300 to 400 మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. ఆ బెడ్ స్టేషన్ హాస్టల్స్ కౌసాన్ రోడ్కి చాలా నియర్గా ఉంటుంది. Khaosan Road is a street pub. And hotels తీసుకోకుండా హాస్టల్స్ తీసుకున్నారేంటి అనుకుంటున్నారా? హాస్టల్స్ చాలా చీప్ ఉంటాయి. అండ్ మనకైతే ఇలాంటి ఫారెన్ అమ్మాయిల్ని అబ్బాయిల్ని చూసే అవకాశం ఉంటుంది. సో హోటల్స్లో అయితే మీ రూమ్లో మీరు పడి సావాలి. అదే ఇక్కడ హాస్టల్స్లో అనుకోండి, ఇక్కడ మీకు మల్టిపుల్ యాక్టివిటీస్ ఉంటాయి, కొత్త కొత్త వాళ్ళని కలిసే అవకాశం ఉంటుంది. సో మీ టాలెంట్ ఉంటే పులిహోర కలుపుకొని ఫ్రెండ్స్ని చేసుకోవచ్చు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
మేమైతే చెక్ ఇన్ 3 అని చెప్పారు. సో 3 దాకా వెయిట్ చేసే పని లేకుండా మార్నింగ్ 10 కల్లా అక్కడికి రీచ్ అయిపోయాం కాబట్టి మేము బ్యాగ్స్ అక్కడ పెట్టేసి వాళ్ళకి చెప్పి మేమైతే ఇలా బయట తిరగడానికి వచ్చాం. సో బెడ్ స్టేషన్ హాస్టల్ వెనకాలే మీకు మసాజ్ సెంటర్స్ ఎవ్రీథింగ్ ఉంటాయి. సో ఈ పత్తాపరాలని లాస్ట్లో చూసుకుందామని చెప్పి మనమైతే Pratunam complex, the most visited shopping market of Bangkok. Indians restaurants and Indians సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. ఇండియాకి బార్డర్లో ఉన్న Burma, Myanmar, Arunachal Pradesh, Nepal, Indians everything ఈ చుట్టుపక్కల ఏరియాలో బాగా ఉంటారు. సో అందుకే ఇది బాగా ఫేమస్ అన్నమాట. ఆ ఎర్రగా కనిపిస్తుంది ఏంటో తెలుసా? గెస్ చేయండి. చికెన్ బిర్యానీ అది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
bangkok వస్తే మటుకి చికెన్ బిర్యానీ మటుకి తినకండి, మటన్ కానీ ప్రాన్స్ కానీ తినండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక Pratunam market place main attraction Indra square. మొత్తం బర్మా కంట్రీ ప్రజలే ఉంటారు. షాప్స్ అన్నీ, ఐటమ్స్ అన్నీ చాలా చీప్గా కూడా దొరుకుతాయి.
ఇందాక నుంచి ఓ బర్మా ప్రజలు బర్మా ప్రజలు అంటున్నారు, ఏందనుకుంటున్నారా? ఇక్కడ ఈ కాంప్లెక్స్లో అమ్మాయిలు ఉంటారు, ఎంత అందంగా ఉంటారంటే అంత అందంగా ఉంటారు. అమ్మాయిలంటే ఆ టైప్ కాదండోయ్, సేల్స్ ఉమెన్. బ్యాగులు ఖాళీగా పెట్టుకున్నాను అమ్మ, ఎందుకంటే మాకైతే బ్యాగులు ఫుల్ కాబట్టి కొనలేకపోయాం. అండ్ ఆ తర్వాత మనమైతే మసాజ్ సెంటర్కి వెళ్ళిపోయాం. మసాజ్ సెంటర్లో మసాజ్ చేయించుకొని చిన్నగా రూమ్కి అయితే వెళ్ళిపోయాం. మసాజ్ సెంటర్స్ ఏది సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఎక్కడైనా ఒకటే. ఇన్ఫ్యాక్ట్ మిగతా వీడియోల్లో చూపించినట్లు జనాలు ఓ ఎరగబడి అబ్బా నొప్పి నొప్పి అంటారు, కానీ అమ్మాయిలు చేస్తే అంత ప్రెషర్ ఉండదు, ఏముండదు. అబ్బాయిలతో చేయించుకుంటే మీకు బాడీ పెయిన్స్ అనేవి చాలా తగ్గుతాయి. ఇంకా బెడ్ స్టేషన్ హాస్టల్లో రూమ్స్ ఇలా ఉంటాయి, డార్మెటరీ లాగా. ఇది డ్యూయల్ పర్సన్ బెడ్స్, సింగిల్గా ఉండేవి కూడా ఉంటాయి. డ్యూయల్ అయితే తక్కువ పడుతుందని మేమైతే ఇది తీసుకున్నాం. అమ్మాయిలు అబ్బాయిలు అని సపరేట్ ఏముండదు, ఓన్లీ బాత్రూమ్స్ మటుకి సపరేట్ ఉంటాయి. అర్థమై ఉంటుంది కదా, ఇది వచ్చి మెన్స్ బాత్రూమ్, అది వచ్చి లేడీస్ బాత్రూమ్. చర్మం ఒలిచిన అలిగేటర్, దీన్ని చిన్న ముక్కలు ముక్కలు చేసి స్టీక్స్లో పెట్టి అమ్ముతున్నారు. అండ్ ఆ తర్వాత మనమైతే ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ వాక్ అలా అయితే మసాజ్ ఏరియాకి అయితే వచ్చేసాం. సో ఎక్కడైనా మసాజ్ ఒకటే, సేమ్ ప్రైస్ సేమ్ థింగ్, కాకపోతే మీరు చూస్ చేసుకునే పర్సన్ బట్టి తేడాలు ఉంటాయి అన్నమాట.
ఇంకా the most illegal దందా మన వీడు, గంజాయి, ఎవ్రీథింగ్ ఇక్కడ అఫీషియల్ అనమాట. ఇండియాలో కాఫీ కేఫ్స్ ఎలాగో ఇక్కడ గంజాయి కేఫ్స్ అలాగ ఉంటాయి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ గంజాయి దొరుకుతాయి. మీరు ఇప్పుడు చూస్తుంది కోసాన్ రోడ్లోని ఒక బ్యూటిఫుల్ పబ్. ఇది చాలా ఫేమస్ అనమాట. అంటే మంచిగా మూవీస్లో వాటిలో వాడతారు.
ఇది పరిస్థితి. థాయ్ ఫుడ్ ట్రై చేస్తున్నాం ఫస్ట్ టైం. అన్నీ జస్ట్ ఉడకబెట్టి వితౌట్ మసాలా ఏమీ లేకుండా అయితే చేశారు. టేస్ట్ ఎలా ఉంటుందో మరి. ఇది ష్రింప్ ఫ్రైడ్ రైస్ అంట, మనవాడు తినేది చికెన్ ఫ్రైడ్ రైస్, మనవాడు తినేది egg fried rice. Egg fried rice లాగా ఉంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా ఉంది.
ఎక్కడ చూస్తున్నావురా?
కళ్ళల్లోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోరా యాదవ.
కరెక్టే, కళ్ళజోడు పెట్టుకుని కవర్ చేస్తా.
ఎక్కడైనా ఏ విషయంలో అయినా టాలెంటే ముందుంటుంది. సో నీకు టాలెంట్ ఉంటే, సత్తా ఉంటే ఏదైనా చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.